కురవి మండల కేంద్రంలో ఎక్కువ అబార్షన్లు జరుగుతున్నాయని డాక్టర్ విరజిత అన్నారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అబార్షన్లపై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని, అబార్షన్లు చేయడం చట్టరీత్యా నేరమని అన్నారు.
మనము ఇప్పుడు మాట్లాడుకునే విషయం, మన కురవి మండలంలో ఎక్కువగా అబార్షన్లు జరుగుతున్నాయి. దానికి సంబంధించినంత వరకు మనం ప్రజల్లో అవగాహన తేవడం కోసము అసలు అబార్షన్స్ ఎప్పుడెప్పుడు చేయాలి, ఎప్పుడు ఎలాంటి కండిషన్స్లో అబార్షన్ చేయడం అనేది చట్టరీత్యా కరెక్ట్ అనే దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఎంటీపీ యాక్ట్ అని ఉంటుందండి, అంటే medical termination of pregnancy. Medical పరంగా నాలుగు రీజన్స్ కోసం అయితే మనము ప్రెగ్నెన్సీకి గర్భస్రావం అయ్యేలా చేయొచ్చండి. అవి ఏంటి అంటే, ఆ ప్రస్తుత ప్రెగ్నెన్సీ అనేది తల్లి యొక్క ఆరోగ్యానికి హాని కలిగజేయొచ్చు అనుకున్నప్పుడు, లేదా ఆ ప్రెగ్నెన్సీ వల్ల ఆ బేబీలో అవయవ లోపాలు ఉన్నప్పుడు, లేదా ఆ బేబీ ఆరోగ్యపరంగా హెల్దీ లైఫ్ లీడ్ చేయలేరు పుట్టినాక అని తెలిసినప్పుడు కానీ, లేదంటే ఆ ప్రెగ్నెన్సీ అనేది కాంట్రాసెప్టివ్ ఫెయిల్యూర్ వల్ల వచ్చింది అన్నప్పుడు హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో చేస్తారు. ఇంకొకటి, ఆ ప్రెగ్నెన్సీ అనేది రేప్ వల్ల ఏర్పడితే ఆ తల్లికి ఆ గర్భస్రావం అనేది చేయొచ్చు మనం. ఈ నాలుగు కండిషన్స్లో మాత్రమే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అనేది ఉంటుందండి. ఇలా కాకుండా మన దగ్గర చాలా second trimester second trimester pregnancies అంటే పదహారు వారాలు నిండిన తర్వాత గర్భస్థ శిశువు ఆడనా మగ అని తెలుసుకొని కొన్ని చోట్ల అబార్షన్లు జరుగుతున్నట్టుగా మనకి వార్తలు వస్తున్నాయండి. చాలా మంది కూడా ప్రీవియస్ గా ఆడపిల్లలు ఉన్న వాళ్ళ దగ్గర మళ్ళీ అబార్షన్స్ అవుతున్నాయి. ఇట్లా చేయడం అనేది చట్టరీత్యా నేరము. దీనికి సంబంధించి పీసీపీఎన్డిటీ యాక్ట్ అని ఒకటి ఉంటుందండి. పీసీపీఎన్డిటీ యాక్ట్ అంటే pre conceptional and pre natal diagnostic testing. అంటే గర్భం ఏర్పడడానికి ముందు కానీ గర్భం ఏర్పడిన తర్వాత కానీ ఆ శిశువు ఆడనా మొగనా అని దానికి సంబంధించిన టెస్టులు చేయడం, మాకు మగపిల్లాడే కావాలి అని దానికి సంబంధించినట్టుగా ఐయుఐ ఐవీఎఫ్ చేయించుకోవడం, మాకు మగపిల్లాడి కోసమే కావాలి అని ఐదో నెలలో నాలుగో నెలలో లింగ నిర్ధారణ పరీక్షలు చేయించుకొని తీయించుకోవడం అనేది చట్టరీత్యా నేరము. ఈ రెండింటి వల్ల మన దగ్గర ఆల్రెడీ ఆడ మగ రేషియో చూసుకున్నట్టయితే ఆడపిల్లలు చాలా తక్కువ ఉన్నారండి. ఇట్లా ఆడపిల్లల్ని గర్భంలోనే నిషి తీసివేయడం అనేది చాలా నేరం. దీనికి సంబంధించినంత వరకు మాత్రం ప్రతి ఒక్కరూ అవగాహన ఏర్పరచుకొని ఇప్పుడు మగపిల్లలతో పాటుగా ఆడపిల్లలు అన్నింటిలో కూడా ముందు రంగాల్లో ఉంటున్నారు. అందుకనేసి మగ ఆడపిల్లల్ని ముందు జన్మ వాళ్ళని పుట్టనిద్దాం, గర్భంలోనే చిదిమేయకుండా వాళ్ళని పుట్టనిద్దాం, వాళ్ళని చదువుకోనిద్దాం, వాళ్ళని ఇంకా.